<laughs> యా, ముందే బ్లాక్ చేద్దాం.
Excuse me.
Yeah yeah తప్పకుండా. Sure sure sure.
Excuse me, Padmabhushan ఉన్నారా అండి?
Yes, you mean writer Padma Bhushan? రండి. మీరేమవుతారు? Okay okay okay, please come please come please come.
పెన్లో ఇంక్ అయిపోయినట్టుంది. కొంచెం మీరేమనుకోకుండా చివరి ఇంకో పెన్ ఉంటుంది, అది తీసుకొస్తారా? Thank you. దీంతో కలిపి వాళ్ళకి 10 పుస్తకాలు పనిచేసినట్టు.
రండి.
ఈ తేపులో కంటిన్యూ అయితే మళ్ళీ ప్రింటింగ్ ఇవ్వాలేమో.
ఇదిగో
ఇద్దాంలే, అయినా నా పుస్తకం.
హాయ్.
భూషణ్, మీ తాలూకేంటగా నేనే తీసుకొచ్చాను.
ఓ Okay.
Carrier carrier. ఓ hello. ఏం లేదండి, ఇందాక ఎవరు వస్తేను కాస్త డిస్టర్బ్ అయింది.
మీరేంటి ఇక్కడ?
మీరు ఆ రోజు ఫంక్షన్ నుండి సడన్గా వెళ్ళిపోయేసరికి నాకేం అర్థం కాలేదు. సో పర్సనల్గా మాట్లాడాలని వచ్చేసాను. పర్లేదు కదా?
అంటే టైం చూసుకుని మా అమ్మ నాన్నకి నేను రైటర్ అని చెప్పి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. కాకపోతే మీరు అందరి ముందు చెప్పి నాకు షాక్ ఇచ్చారు.
సారీ అండి.
హే, it's okay.
బయటికి వెళ్దామా?
అంటే చాలా వరకు పెండింగ్లో ఉండిపోయింది. పెద్ద లైబ్రరీ, ఇక్కడ చాలా పుస్తకాలు ఉన్నాయి. ఇంకేం చెప్పాలి? ఒక 1 అవర్ టైం పడుతుంది, ఓకేనా?
పర్లేదు, ఐల్ వెయిట్. ఓకే, నేనుంటాను.
టీ కాఫీ అన్న తాగుతారా?
ఏమొద్దు, ఇక్కడే.
వద్దా? ఫ్యాన్ కింద కూర్చోండి.
ఓకే, వెయిట్ చేస్తాను.
ఎన్నిసార్లు చెప్పాలి ఇక్కడ ఇంకు మార్చమని? ఎవరు వినరేంటి? బాబురావు గారు ఆయన చూడండి, రోజు చదివినట్టు చదివి సగం పేపర్ తీసుకెళ్ళిపోతున్నాడు.
ఏంటి సుబ్బారావు గారు, చాలా తప్పు కదండి, మిగతా వాళ్ళని చదువుకోవాలి కదా. పేపర్ అక్కడ పెట్టేళ్ళండి.
నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే అన్నీ నేనే చూసుకోవాలంటే ఎక్కడ ఇద్ది. సైలెన్స్, సైలెన్స్. ఎన్నిసార్లు చెప్పాలి? లైబ్రరీ అనుకున్నారా, రాజీవ్ గాంధీ పార్క్ అనుకున్నారా?
ఓయ్, ఎందుకు అరుస్తున్నావు? అందరు సైలెంట్గానే ఉన్నారుగా.
ఏయ్, ఎవరనుకుంటున్నావు? పెద్ద రైటర్ అయ్యా అతను.
ఏ ఆడ రైటర్ ఏంటి?
రైటర్.
నిజమేనయ్యా బాబు, నమ్మకం లేకపోతే అతను రాసిన బుక్ ఇక్కడే ఉంది, తీసి చదువుకో.
ఆడి మొహం చూస్తే రైటర్లానే లేడు.
అబ్బో, వీళ్ళు నా రైటింగ్ మీద పడ్డారు.
ఆ మొహం మీద రాసుకుంటా రైటర్. కూర్చో.
బాబురావు గారు, నేను అర్జెంట్ పని నుండి బయటికి వెళ్తున్నా, వాళ్ళకి మీరు లైబ్రరీ మూసారా?
ఏంటమ్మా? అలాగే అలాగే, నువ్వు వెళ్ళు వెళ్ళు.
బయలుదేరదామా?
మీకు పనుందన్నారు.
అది రేపు చూసుకుంటా రండి.
అవును, మీరు బ్లాగ్లో కంటెంట్ రాస్తారు కదా, ఎన్ని ఎపిసోడ్స్ రాద్దామని ఏమైనా ఫిక్స్ అయ్యారా?
అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి.
అంటే ఇప్పుడు అసలు ఎందుకు రైటర్ అవుదాం అనుకున్నారు?
కొంతసేపు బుక్స్ రైటింగ్ గురించి వదిలేద్దామా ప్లీజ్?
ప్లీజ్ ప్లీజ్ ఇది ఒక్కటి చెప్పండి.
అంటే రైటర్ ఎందుకు అవ్వకూడదన్న దానికి నాకు ఆన్సర్ దొరకలేదు. బహుశా ఏదైనా కాఫీ షాప్కి వెళ్ళి మాట్లాడుకుందాం, నాకు తిక్క తిక్కగా ఉంది.
కాఫీ షాపా? చుట్టూ అద్దాలు, డిమ్ డిమ్గా లైట్లు, వినిపించి వినిపించినట్టు మ్యూజిక్. ఇలాంటి ప్లేస్ కాకుండా కొంచెం ఫ్రెష్ ఫీల్ ఇచ్చే ప్లేస్కి వెళ్దామా?
ఇంక మీరు రిలాక్స్ అయిపోండి, నేను చూసుకుంటా.
ఏం చూస్తున్నారు?
ఆటో కోసం
ఓ, బైక్ లేదా?
ఉంది అంటే మీరు ఉన్నారు కదా.
ఏంటి డబుల్స్ రాదా?
వచ్చు, కాకపోతే ఫస్ట్ టైం ఒక అమ్మాయిని బండి ఎక్కించుకుంటున్నాను, మీరేమో సైడ్ కూర్చుంటారు, అది బ్యాలెన్స్ అయిద్దో లేదో తెలియదు, మళ్ళీ బయట ఎవరైనా చూస్తాను ప్రాబ్లం.
సర్లే ఆటోలోనే వెళ్దాం.
లేదు, మన బండి మీద వెళ్దాం. అబ్బా ఆటోలో వెళ్ళిపోదామనే.
ఏది నీ ఫోన్ లాక్ తీసివు.
నువ్వు అడుగుతానే ఇంట్లో పెట్టొచ్చా.
ఇలాంటి సీన్లన్నీ సినిమాల్లో చూడటమే కానీ దగ్గరగా లైవ్లో చూడటం ఇదే ఫస్ట్ టైం. బాగా చల్లగా ఉంది కదా, మళ్ళీ ఎండాకాలంలో ఇవన్నీ నిండిపోతాయి, మళ్ళీ వర్షాకాలంలో వచ్చేస్తాయిలే. కాకపోతే వాళ్ళకి తుడవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. అంటే ఉంటారు ఇద్దరు ముగ్గురు పనోళ్ళు, కాకపోతే ఈ మూల నుంచి ఆ మూల దాకా తుడవాలంటే వాళ్ళకి మాత్రం చేతులు పట్టేస్తాయి ఇవన్నీ.
ఓకే, కానీ ఇదంతా నాకెందుకు చెప్తున్నారు?
ఏం చేయమంటావు మరి, నువ్వేమో సడన్గా తీసుకొచ్చేసావు, నాకేమో మాటలు రావట్లా, నువ్వే అడిగేది ఒకటి.
జనరల్గా మీకు అరేంజ్ మ్యారేజ్ ఇష్టమా, లవ్ మ్యారేజ్ ఇష్టమా?
ఏదైనా ఒకటేలే, అది ఇది అనే ఉంది.
నాకు అరేంజ్ మ్యారేజ్ అంటేనే ఇష్టం. కానీ పెళ్ళికి ముందు ఇలాంటి చిన్న చిన్న సరదాలుంటే బాగుంటుంది కదా.
అంటే ఎవరికి తెలియకుండా ఫోన్ మాట్లాడటాలు, సినిమాలు, షాపింగ్ మాల్లు, కూల్ డ్రింక్లో రెండు స్టాల్ వేసుకుని తాగుతారు, అవేనా? బాగానే ఉంటాయి కానీ మనకు పెళ్ళి ఫిక్స్ అయిపోయిందిగా.
ఫిక్స్ అయిపోయిందిగా.
మరి పర్లేదంటే తిరుగుదాం అంటే తిరుగుదాం. అమ్మాయి ఇంటి అడిగేశాను.
ఓకే,
నిజంగా ఓకేనా?
తప్పే ఉంది, మన పెళ్ళి ఫిక్స్ అయింది. రేపు పొద్దున్న చెప్పుకోవడానికి మనకంటూ కొన్ని మెమరీస్ ఉండాలి కదా.
అవునుగా, మీ అమ్మ ఇలా చేసేదని నేను, మీ నాన్న ఇలా చేసాడని నువ్వు మన పిల్లలకి చెప్పుకోవాలిగా.
ఓకే, రేపటి నుండి మన పెళ్ళయ్యేంత వరకు మనం లవర్స్, సరేనా?
ఓకే, కానీ లవర్స్ ఏం చేస్తారు, ఎలా తిరుగుతారని నాకు సరిగ్గా తెలియదు.
ఏం పర్లేదు, నాకు తెలిసిన నిర్మలక్కుంది, నేనంటే బాగా ఇష్టం, తనని అడుగుతా.
అడుగులే కానీ మరీ నాకేం తెలియదని చెప్ప మాకు, మళ్ళీ తేడా అనుకుంటున్నావు.
ఓకే. నా పేరు సారిక కదా, రేపటి నుండి నువ్వు నన్ను సారీ అని పిలు. నీ పేరు భూషణ్ కదా, నేను నిన్ను భూ అని పిలుస్తా.
నేను నిన్ను సారీ అని పిలుస్తానులే, నువ్వు నన్ను బూ అని పిలవద్దు, వినటానికి ఏంటో బూతులా ఉంది.
ఓకే. భూ.
కూల్ డ్రింక్ ఏమైనా తాగుదామా?
ఈ ప్రేమలు ఈ వ్యవహారాల్లో పడేటప్పుడే ఆలోచన చేసుకోవాలి.
అమ్మా, నేను ఇవాళ భోజనానికి ఇంటికి రాను.
ఏరా, ఏంట్రా వెర్రి నవ్వు?
ఏమో వచ్చేస్తుంది.
ఏంట్రా?
ఏంటి ఎలా చెప్పుకుంటాం ఎన్ని అమ్మకి సిగ్గేదేంటి?
షో.
వచ్చేస్తున్నాను, మెయిన్ గేట్ దగ్గరే ఉండు.
అది కాదు, ఇంటి దాకా వచ్చి మావయ్య గారిని కలవకపోతే ఫీల్ అవుతారేమో, ఒకసారి ఛాయ్ చెప్పనా?
ఓయ్, మనం సీక్రెట్గా వెళ్తున్నాం. అయినా నాన్న ఇంట్లో లేరు. కొంపతీసి మీ ఇంట్లో చెప్పేశావా?
ఏ చీ, నేను ఎందుకు చెప్తా, సర్లే నువ్వురా.
వస్తున్నాను, 2 minutes.
అబ్బో, అనవసరంగా కోటేసుకొచ్చాక. అమ్మో
అల్లుళ్లాగా ఉన్నాడేంటి?
మావయ్య,
ఏంటి మీరు ఇక్కడ? రండి ఇంటికి వెళ్దాం.
అది కాదు మావయ్య, నేను మీ అమ్మాయి సీక్రెట్గా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం మావయ్య.
సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా బయటికి వెళ్తున్నారా?
అదే మావయ్య, ఎవరికి చెప్పొద్దు,
చెప్పను గాని పెళ్లికి ముందు చిన్న చిన్న సరదాలుంటాయి, అందుకేగా.
అందుకే.
డ్రెస్ అదిరింది.
Thanks మావయ్య. ఇంకా స్టిక్కర్లు కూడా ఇచ్చాడు.
అమ్మాయి వస్తుంది, నేను పక్కకు వెళ్తాను.
ఓకే. అబ్బో, అసలు ఈ ఎండలో లవర్స్ ఎలా తిరుగుతారో ఏంటో. సారీ, మనకేమైనా వయసు అయిపోయిందంటావా?
అబ్బా, ఇలా తిరగడం మనకు అలవాట్లేదు కదా, ఇలానే ఉంటుందిలే.
బాగా ట్యాన్ అయిపోతున్నట్టున్నా కదా.
పాపం మేకప్ పోయినట్టుంది.
అంటే ఏదో నీతో బయటకు వస్తున్నానని లైట్గా.
ఏదైనా మూవీకి వెళ్దామా?
మూవీ అయితే ఏసీ కూడా ఉంటుంది. బాస్ మూవీ బుక్ చేస్తాం, మళ్ళీ టికెట్లు దొరకవు.
ఓ ఓ ఆ బీసెంట్ రోడ్ దగ్గర ఇంగ్లీష్ సినిమాలు తెలుగులో ప్లే చేస్తారు, అక్కడే కదా?
అది నవరంగ్ థియేటర్, మనం వెళ్ళేది మల్టీప్లెక్స్ ఐనాక్స్.
ఓ, ఆ థియేటర్ ఖాళీగా ఉంటుంది, ఎవరూ ఉండరు, అదేనా?
అబ్బా, నేను కొత్త సినిమాకి వెళ్దాం అంటే నువ్వు ఆ థియేటర్ ఖాళీగా ఉంటుంది ఎవరు? మరి నవరంగ్ థియేటర్ అయితే నీకు ఓకేనా?
నాకేం తెలుసు, ఆడపిల్లని.
అవునులే, నీకెలా తెలిసిద్ది ఆడపిల్లవి?
హే,
జాగ్రత్త. జనరల్గా ఇలాంటి ప్లేసులకి నేను వైట్ షర్ట్ ప్రిఫర్ చేస్తాను.
ఎందుకు?
నేను కనపడిపోయి నా షర్ట్ కనపడిద్దని.
Shut up.
కూర్చో, కరెక్ట్గా మధ్యలో కూర్చున్నా.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నా మూవీని.
నేను సౌమిత్రి కూడా ఇంతకుముందు చాలాసార్లు వచ్చాం. భలే ఉంటుంది క్యాండీ ఇందులో.
భూషణ్, జనరల్గా ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తారో తెలుసా?
తెలుసు, మళ్ళీ నువ్వేమన్నా అనుకుంటావేమోనని.
ఏమననులే.
మరి తర్వాత మరి నేనేం చేసినా సరే నువ్వు నన్ను తిట్టకూడదు.
ఓకే, తిట్టను.
పర్లేదు కదా?
పర్లేదు.
ఏ బొమ్మారా బాబు, నిద్రపోతున్నావు ఏంటి? కరెక్ట్ కాంగన ఫైట్ వచ్చేపాటికి ఆపేసావేంట్రా? పేలలంటానికి వెళ్ళావేంట్రా బాబు? ఫస్ట్ టైం అమ్మాయితో వచ్చినందుకు బాగానే బుద్ధి చెప్పావులే. బొమ్మే నువ్వు ఉన్నావనే కొంచెం ఇట్లా. అది సౌమిత్రి గారితో వచ్చి ఉంటే ఇంకా గట్టి గట్టి తిట్టుకునే వాళ్ళం. ముందే చెప్పా ఏం చేసినా సీరియస్ అవద్దని. నువ్వే కొంపతీసి నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఏంటి?
ఛీ!
సేపు ఏమన్నా పెట్టమంటారు ఇక్కడ?
ఏం షేప్ కూడా పెడతారు ఇక్కడ?
అరే
జోకు సార్.
అర్జెంటుగా మాట్లాడాలి, బయటికి రా.
ఏమైందిరా?
రారా మాట్లాడాలి.
సరే నువ్వు పద. రేయ్ చేసిన చాలు కానీ వచ్చి సార్ సంగతి చూసుకో. సార్ ఇప్పుడే వస్తానే.
రాత్రి సారికి వాళ్ళ నాన్నగారు వచ్చారా?
సంబంధం ఖాయం చేసుకున్నారు కదా, ఏ ముహూర్తాలు పెట్టుకోవడానికి వచ్చి ఉంటారు అంతేనా?
మాయా
ఎవడ్రా నీకు మామయ్య? లే నడో, మమ్మల్ని అందరినీ చవట సన్నాసులను చేసి మా అమ్మాయిని ఎగరేసుకుపోదాం అనుకున్నారా?
మా ఒకసారి నేను చెప్పేది మాయా, ఒకసారి నేను చెప్పేది మాయా, నేను చెప్పేది నువ్వు.
ఏంటి?
లోపల బన్నీం లేదు.
బావగారు,
Thanks మాయా.
రారా.
ఏ బావగారు,
అబ్బా
అన్నయ్య,
బావగారు ఏమైంది
తెలిసిపోయిందా?
ఏం చేశాడు? అలా తోస్తున్నావు నువ్వు?
అసలు? ఏంటి బావగారు ఇదంతా? మా వాడు ఏం చేశాడని అర్ధరాత్రిలా బయటికి లాగడం ఏంటి అసలు?
ఏంట్రా?
అంటే
రైటర్ అని మోసం చేసి మా అమ్మాయిని పెళ్లి చేసుకుని మమ్మల్ని రోడ్డు మీదకి ఇడుద్దాం అనుకున్నావా? నీ కొడుకు రైటర్ ఏమో గొప్పవాడవుతాడు అనుకున్నాను, కానీ ఎవరో రాసిన దానికి తన పేరేసుకొని ఇలా గొప్పవాడవుతాడు అనుకోలేదు.
ఏంటి అసలు ఏమైంది బావగారు?
ఇంకా ఏమవ్వాలి? దరిద్రం నెత్తి మీద తాండవం చేస్తున్నందువల్లేమో మళ్ళీ నువ్వు నీ కొడుకు తెగిలారు. 3 వారాలు వీక్లీ కంటెంట్ ఆగినప్పుడే డౌట్ వచ్చింది. ఇంకా నయం పెళ్లికి ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది. ఇప్పుడే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను చూడు.
అది ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా బావగారు.
ఇంకెక్కడి పెళ్లి? నిజం తెలిసాక కూడా నా కూతుర్ని ఇస్తాననుకున్నావా?
అయ్యో అన్నయ్య, అన్నయ్య,
పెళ్లి
అయ్యో అదేంటి బావ?
అలా మాట్లాడకన్నయ్య.
క్యాన్సిల్, Cancel, cancel.
రేయ్, మరి ఇంత కూల్గా చెప్తావేంట్రా? పెళ్లి క్యాన్సిల్ అంటున్నావు, పోలీసులు అంటున్నావు, నాకేమో భయం వేసేస్తుంది.
నాకు భయం వేసిందిరా. తర్వాత ఇదంతా కలని తెలిసి నార్మల్ అయ్యాను.
కళ కళ కళ
కలే. ఎందుకు కొట్టావురా?
అంటే కళ అన్నావు కదరా, మెలకు వచ్చిద్దని.
ఏహే, మ్యాటర్ అంత సీరియస్ అయిద్దని చెప్తున్నా.
పొద్దు పొద్దునే వచ్చి భయపెడుతున్నావు.
ఒకవేళ కల నిజమైతే నా పరిస్థితి ఏంటి? ఆ రోజు పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే వద్దన్ను.
పోనీ ఇప్పుడు వెళ్ళిద్దామా కంప్లైంట్?
ఇప్పుడు వెళ్ళిస్తే నన్ను బొక్కలేస్తారు.
నిజమే, నీకు ఐడియా వచ్చింది నేనే అని తెలిస్తే ముందు నన్ను బొక్కలేస్తారు. మరి ఇదంతా ఎవడు చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు? అసలు ఈ కంటెంట్ ఎందుకు ఆపేసి ఉంటాడంటావు?
నా పేరు వాడు వాడుకున్నాడు రా. వాడికి రావాల్సిన పేరు నేను వాడేసుకున్నా. అది వాడికి నచ్చినట్లేదు, అందుకే కంటెంట్ ఆపేసినట్టున్నాడు. ఇంకా వాడు రాసిన పుస్తకానికి నేను పార్ట్ 2 రాస్తున్నానని తెలిసిందనుకో, వాడు నా పిల్ల ఆపేసే ఛాన్స్ ఉంది. ఇదంతా జరగకముందే మనం వాడిని పట్టుకోవాలి.
చాలా తెలివిగా పట్టుకోవాలి
ఇక్కడ పుస్తకంలో నేను తెలిస్తే నా బుక్ కూడా తెచ్చి కలిపేసేవాళ్ళంగా.
కదా. మళ్ళీ తెద్దాంలే. ఇప్పుడు చెప్పు నీకేం కావాలో.
మీ దగ్గర సినిమాలో చూపిస్తుంటారు, రంగురంగుల పిన్లు అతికిస్తుంటారు, అవి ఉన్నాయా?
ఉన్నాయండి.
అవి దండిచ్చండి.
దండ ఇంకా
దండే. గ్రీన్ బోర్డు ఒకటి, వైట్ బోర్డు ఒకటి, గ్లోబు తిప్పుకునేది ఒకటి, ఒక చెక్క స్కేలు, ఒక స్టీల్ స్కేల్, ఒక ప్లాస్టిక్ స్కేలు, 2 పెన్లు, 3 బాల్ పెన్లు, 4 ఇంకు పెన్లు, ఒక జామెట్రీ బాక్స్, 2 ప్లేట్ పునుగులు. ఇక్కడ పునుగులు అడిగానంటే ఒక అట్టప్యాడు ఇంత ఇంత మందాన్ని ఉండాలి, దాని మీద దేవుడి బొమ్మలు అస్సలు ఉండకూడదు. కలర్ పేపర్లు ఇంతే ఉండాలి, కత్తెర్లు 2, రిబ్బన్లు, ఎరేజర్లు, రిబ్బన్ నాకు మాత్రం.
రిబ్బన్లు ఎందుకు?
క్యాల్కులేటర్ ఉందా?
ఉంది.
అందులో గేమ్స్ ఉన్నాయా?
గేమ్సా?
ఎందుకు ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు?
ఉందా లేదా? ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు, నీకెందుకు?
అరే బ్రెయిన్ పని చేయనప్పుడు గేమ్స్ ఆడుకోలేద్దా? ఫెవిక్విక్ ఒకటి, 4 సెంటర్ ఫ్రెష్లు.
అవి ఇక్కడ ఉండవు.
చెప్పానా వీడి దగ్గర ఏముండవని?
సెంటర్ ఫ్రెష్లు కూడా లేవా? చాక్లెట్ డబ్బాలు పెడతారుగా, చిల్లర లేకపోతే ఇస్తారుగా.
కరెక్ట్గా మధ్యలోకి ఉంది. ఈ చిన్న బోర్డు మీద ఏం రాలేకపోతున్నా, పెద్దదేం చేయాలో. తెల్ల పేపర్లు ఎందుకు అటు ఇటు తిప్పుతున్నా? దగ్గరికి వెళ్తాను, గుర్తుకొచ్చిద్దాంలే. అట్లా.
ఓ మనోడు అప్పుడే పట్టేసుకున్నట్టున్నాడు. నాకు తెలుసురా నీ టాలెంట్ గురించి, చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా.
ఏహే, ఇక్కడ ఏం దొరక నేను ఎడుతుంటే నువ్వేంట్రా బాబు.
హలో బ్రదర్, ఎయిర్ నోట్లో పడుతుంది చూసుకోండి.
నోట్లో పడితే ఉమ్మేయాలి, అది కూడా నా చెప్పాలా? యువతలు ఇంపార్టెంట్ ఫోన్ కాల్లో ఉంటే. అది కాదురా, మరి సినిమాల్లో ఏంటి అంత ఈజీగా పట్టేసుకుంటారు?
వాళ్ళకంటే రైటర్లు ఉంటారా? అవును, మనం రైటర్మే కదా. ఏమలే,
అవునరా, నువ్వు మన దుర్గం తల్లి దండం పెట్టుకున్నావా?
నీకు తెలుసు కదరా నేను దేవుణ్ణి నమ్మనని. ఏదైనా సరే మన కృషితో సాధించు.
అవునా? నువ్వేం కంగారు పడకు, ఆడి వచ్చి నిన్ను పట్టుకుని గోల గోల చేస్తాడు. నీ పెళ్ళి ఆగిపోద్ది, నీ పరువు అంతా పోయిద్ది.
ఏ నువ్వు భయపెడతా ఉంటా నన్ను. ఏ ఏంటో ఈడే ఎక్కువ భయపెట్టేస్తున్నాడు అసలు, దొరక నేను ఎడుతుంటే. ముందు ఆ శాసగిరిరావు దగ్గరికి వెళ్ళి ఇప్పట్లో బుక్ రాయడం కుదరదని చెప్పాలి.